ఇవాళ మొంథా తుఫాను తీవ్రత దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉండి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు నుంచి తుఫాను ప్రభావం మొదలవుతుందనేది అంచనా ఉన్న నేపథ్యంలో ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో 4 మండలాలకి సంబంధించి అధికారులు ఏ విధంగా అప్రమత్తమయ్యారు, ఏ విధంగా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నారన్న దానిపైన ఒకసారి సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. అనపర్తి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ సమీక్ష నిర్వహించుకుంటాం. 4 మండలాల అధికారులు టీములుగా ఏర్పడి ఇప్పటికే ప్రభుత్వం సూచనల మేరకు, జిల్లా కలెక్టర్లు మార్గనిర్దేశకత్వాల మేరకు అందరూ అలర్ట్గా ఉన్నారు. కొన్ని కొన్ని సూచనలు, సలహాలు కూడా వారికి అందివ్వడం జరిగింది. ఎక్కడైతే కొన్ని బాటిల్ నెక్స్ ఐడెంటిఫై చేశామో ఆ బాటిల్ నెక్స్ ప్రజాప్రతినిధులు కూడా ఇప్పుడు సమావేశం దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నిటిపైన కూడా దృష్టి సారించమని వారిని కోరాం. తప్పనిసరిగా ఈ 4 రోజులు అధికారులతో పాటు కూటమి నేతలందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి నిరంతరం 24x7 పర్యవేక్షణ చేసి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు నియోజకవర్గంలో తలెత్తకుండా చర్యలు తీసుకోవడంలో ముందు జాగ్రత్తలు తీసుకుంటాం. ముఖ్యంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన విషయంలో సహాయక చర్యలు చేపట్టడంలో కానీ, ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టడంలో కానీ వారిని అందేసి చేయాలి. 1996లో ఏదైతే కోనసీమలో ఏర్పడిన వరదల నాటి నుంచి, తుఫాన్ నాటి నుంచి విశాఖపట్నంలో కానీ, తర్వాత ఏర్పడిన ప్రకృతి వైపరీత్యాల విషయంలో వారు తీసుకున్న శ్రద్ధ కానీ, వారు చేపట్టిన సహాయక చర్యలు కానీ, వారు జాగ్రత్తలు కానీ ఇవన్నీ అందరికీ తెలిసిందే. పక్క రాష్ట్రాల్లో సమస్యలు వచ్చినప్పుడు కూడా వారు ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి టీమ్స్ని పంపించి సహాయక చర్యలు చేపట్టిన సందర్భాలు ప్రజలందరికీ తెలుసు. అటువంటి పరిస్థితులు ఇవాళ ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకొని ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలని వాళ్ళ అధికారులను కోరారు. వారందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు ఆర్అండ్బి నుంచి ఎవరున్నారు? మీ సైడ్ నుంచి యాక్షన్ ప్లాన్ ఏంటి చెప్పండి. ఎందుకంటే జేసీ అంటే మనం ప్రతిదీ చెప్పేది చేసాని ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది అనుకో, అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆలోచించాలి. ఇప్పుడు చెట్లు పోల్స్ రోడ్డు మీద పడిపోయినాయి అనుకోండి, మీరు జేసీబీ మూవ్మెంట్ ఆగిపోతుంది.
సార్.
అప్పుడు ఇమీడియట్గా మనం మ్యాన్ పవర్తో చేసుకోవాల్సి వస్తుంది. దానికి ఆల్టర్నేటివ్ ఉందా లేదా? జేసీబీకి ఆల్టర్నేటివ్
పవర్ సాల్ కూడా అరేంజ్ చేసుకున్నాం సార్. పవర్ సాల్.
పవర్ సోర్స్ ఉండాలి, మ్యాన్ పవర్ అక్కడికి రీచ్ అవ్వడానికి ఏదో ఒకటి ప్రొవైడ్ చేసుకోవాలి. ఇప్పుడు జేసీబీ మూవ్ అవ్వదండి, మూవ్ అవ్వని పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇమీడియట్గా మ్యాన్ పవర్ అక్కడ తీసుకెళ్ళి కట్ చేసి అవన్నీ రిమూవ్ చేసుకుంటూ జేసీబీ మీరు ఉంటుంది. అది విలేజ్ సెక్రటరీస్ కూడా కోఆర్డినేట్ చేయమని చెప్పండి, ఎందుకంటే వీళ్ళకన్నా విలేజ్ సెక్రటరీస్ కంట్రోల్ ఎక్కువ ఉంటుంది.
ఇరిగేషన్కి వచ్చేటప్పటికి మైనర్ ఇరిగేషన్కి సంబంధించి ట్యాంక్స్ ఉంటాయి. ఆ ట్యాంక్స్ ఓవర్ఫ్లో వస్తే మాత్రం అదంతా ఇంపాక్ట్ మళ్ళా మీకు సామర్లకోట కెనాల్లోకి వస్తుంది, అక్కడ ఇంపాక్ట్ వస్తుంది. మనం లాస్ట్ టైం ఉరడావాడు చేసిన పని వల్ల బలభద్రపురం ప్రాబ్లమేటిక్గా ఉంది. బలభద్రపురం ఏదైతే ఓవర్ చెరువు ఉందో దాన్ని ఇన్లెట్ అవుట్లెట్ క్లోజ్ చేశారు. సో విలేజ్ అందరికీ వస్తుంది వాటర్. ఇటు దుప్పలపూడి కానీ, పేర రామచంద్రపురం కానీ, అక్కడ కాపవరం, ఇళ్లపల్లి. అందుకు ఎక్కడో చోట ఆయిల్ కూడా ప్రొవైడ్ చేసుకుని సేఫ్ ప్లేస్లో మళ్ళీ పెట్టుకుని ఆయిల్ ప్రొవైడ్ చేసుకుని పెట్టుకోకపోతే, డీజిల్ పెట్రోల్ ఇవన్నీ పెట్టుకోకపోతే కూడా అది కూడా ఇబ్బంది వస్తుంది. మళ్ళీ అదేమో సేఫ్టీ మెజర్స్ పెట్టుకోవడం చేస్తే అదొక ప్రమాదం వస్తుంది. అవి కూడా ఒకటి కాషస్గా చూసుకోవాలి. ఇంకా మెడికల్ అండ్ హెల్త్ నుంచి ఏరియా హాస్పిటల్ నుంచి ఎవరైనా వచ్చారు? అధివేశం చేయాలి. 96 నుంచి కూడా పక్క రాష్ట్రంలో ఒరిస్సాలో కూడా ప్రాబ్లం వస్తే మన నుంచి మ్యాన్ పవర్ కానీ, పవర్ సాస్ను కానీ, జేసీబీలు కానీ ఇవన్నీ పంపించి ఒరిస్సాకు కూడా ఇబ్బంది లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. తర్వాత 2014లో సీఎం అయిన తర్వాత కూడా విశాఖపట్నంలో తుఫాను వచ్చిన పరిస్థితి మీ అందరికీ చూశారు. అక్కడ సాధారణ పరిస్థితులు వచ్చే వరకు ఆయన అక్కడే ఉండి మానిటర్ చేసి సాధారణ పరిస్థితులు నెలకొన్న తర్వాత మాత్రమే వారు బయటకు వచ్చారు. 96లో కోనసీమలో వచ్చిన వరదల సమయంలో కూడా అదే విధమైన జాగ్రత్త వారు చూపించారు. వారి అంచనాలకు అనుగుణంగా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. అది ప్రతి ఒక్కరూ ప్రతి అధికారి దృష్టిలో పెట్టుకోమని కోరుతా ఉన్నాం. మరొక మారు
సిచ్యువేషన్లో ఎక్కడంటే అక్కడికి మనం వీళ్ళందరూ రష్ చేసేలాగా మనం పెట్టుకున్నాం సార్. అలాగే ఇప్పుడు ఏదైతే స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఈ యొక్క రెస్క్యూ టీమ్ కానీ, లేదంటే మనకి ఈ వుడ్ కట్టర్స్ కట్ చేసేవాళ్ళు కానీ, లేదంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనకి జేసీబీలు తీసుకొచ్చేవాళ్ళు కానీ, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి వీళ్ళందరితో కనుక వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తే మనకి అది ఆ నెంబర్లు మన దగ్గర కూడా ఉంటాయి. ఎందుకంటే అందరూ కామన్గా 112 కాల్ చేస్తారు సార్ కామన్గా ఎక్కడైనా సరే. సో మనం వెంటనే కన్సర్న్ డిపార్ట్మెంట్కి మనం కాల్ చేయటం, వెంటనే సీన్లోకి వెళ్ళిపోతే మనకు కొంచెం అక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. నెక్స్ట్ మన పంచాయతీలో కూడా రోడ్ల పక్కన పెద్ద పెద్ద హోర్డింగ్స్ కానీ ఇంకోటి కానీ అవి ఉన్నాయి సార్. ఈ గాలి దుమ్ముకి అవి పడిపోయి ఒకవేళ పబ్లిక్ మీద వెళ్ళే పడిపోతే కొంచెం వాళ్ళకి రిస్క్ అయ్యే ప్రమాదం కూడా ఉంది సార్. సో అవి మనం ముందే తొలగించేసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం సార్. అలాగే ఓడపల్లిలో కూడా ఈ జాతరకు సంబంధించి బాగా పెద్ద పెద్ద హోర్డింగ్స్ లైటింగ్లు కొంచెం బాగా పెట్టారు సార్ ఊరంతా. అవి కూడా డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది సార్. సో అవి
నిన్నే హోర్డింగ్స్ గురించి నా దృష్టికి వస్తే మొత్తం హోర్డింగ్స్ అన్ని irrespective of parties, political parties అయినా ప్రైవేట్ అయినా అన్నీ తీయించేసేటని చెప్పాం. అది కొద్దిగా టేక్ కేర్ చేయండి ప్రతి విలేజ్లో కూడా.
నెక్స్ట్ కార్తీక మాసం ఒకటి ఉంది కాబట్టి కొంతమంది విలేజ్ల్లో
దాంట్లో ఇవాళ మండే, ఈ మండే సాయంత్రం అందరూ దీపాలు పెడతామని అదని ఇదని కాలువల దగ్గరికి చెరువుల దగ్గరికి వెళ్తారు. అదొకటి మాత్రం అలర్ట్గా చూసుకోవాలి. అక్కడ విలేజ్ సెక్రటరీస్ అలాగే పోలీసులు మానిటరింగ్ చేయండి.
అక్కడ మనం కొంచెం ఫ్లెక్సీలు పెట్టించేస్తే
పెదపూడి మండలంలోనే ఉంటుంది. ఈ మూడు మండలాల్లో లోతట్టు ప్రాంతాలు పెద్దగా ఉండవు. పెదపూడి మండలంలో లోతట్టు ప్రాంతాలు ఉంటే అక్కడ కూడా అబ్జర్వ్ చేసుకోండి. ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏదైతే ముందుగా మాట్లాడుకున్నట్టుగా అక్కడ దుప్పలపూడి, పేర రామచంద్రపురం గ్రామాలు, ఇక్కడ కాపురం, ఇళ్లపల్లి, రంగాపురం గ్రామాలు, ఈ గ్రామాల్లో ఉన్న చెరువులు బలభద్రపురం ఒకటి. ఈ చెరువులు పొంగితే మాత్రం ఇవన్నీ కిందకు వచ్చి మళ్ళా సామర్లకోట కెనాల్లోకి వస్తాయి. రంగాపురం మండలంలో, రంగంపేట మండలంలో అనేక చెరువులు ఉన్నాయి మనకి. ఆ చెరువులన్నింటినీ కూడా ఓవర్ఫ్లో అయితే కొన్ని చోట్ల ఇప్పటికే ఐడెంటిఫై చేసాం. రోడ్స్ పైన ఫ్లో అవడం కానీ, ఇబ్బందికరమైన పరిస్థితి రావడం కానీ ఇబ్బంది వస్తుంది. అవన్నీ అలర్ట్గా ఉండమని కోరుతా ఉన్నా. ఎక్కడ ఎటువంటి సమస్య వచ్చినా మీ స్థాయి దాటుతుంది అన్నప్పుడు నాకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. నేను తప్పనిసరిగా దానిపైన నేను కూడా అటెండ్ అవుతాను. ఎక్కడ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా చర్యలు తీసుకోమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈ రోజు ఈ సమావేశానికి హాజరైన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.
ఎవరైనా చూసుకోండి, నా దగ్గర మ్యాన్ పవర్ లేదు, నేనేం చేయలేను,
మనకి
మాట్లాడడం కాదు, ఇమీడియట్గా ఫీల్డ్లో పెట్టండి. అతను మ్యాన్ పవర్ లేకపోతే ఇబ్బంది, బట్ అతని మీద ఇమీడియట్గా యాక్షన్ కావాలి. గవర్నమెంట్ ఎంత అలర్ట్ ఉండి చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి మంత్రులందరూ, కలెక్టర్లందరూ దీని మీద అలర్ట్గా ఉండి చేస్తుంటే నిన్న ఏ టైంలో మాట్లాడారు? నేను ఆఫ్టర్నూన్ మాట్లాడితే నా దగ్గర మ్యాన్ పవర్ లేదు, నన్ను ఏం చేయమంటే నేను ఏం చేయలేదు, మీరు ఏం కావాలంటే చేసుకోండి అని చెప్పాడు. Answer is not acceptable. మీరు ఇమీడియట్ అతనితో మాట్లాడి నాకు మళ్ళీ రెస్పాండ్ కండి. మాకు ఏదైతే ఇక్కడ అనపర్తి మండలంలో అనపర్తి
చాలా తీవ్రమైన తుఫానుగా పరిగణించబడిన మెంతో తుఫానుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉంది. గత వారం రోజులుగా దీనిపైన దృష్టి సారించి ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి హోంమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 2 రోజులుగా కలెక్టర్స్ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులందరినీ అప్రమత్తం చేయడం, ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా మనమందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగంతో పాటు పార్టీ యంత్రాంగంలో కూడా అప్రమత్తంగా ఉండమని ముఖ్యమంత్రి గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, మిగిలిన అన్ని పార్టీలకు సంబంధించిన అధినేతలు కూడా దాన్ని స్పష్టం చేశారు. మీతో పాటుగా అన్ని మూడు పార్టీల కూటమి యంత్రాంగం అంతా కూడా అందుబాటులో ఉంటుంది. దాన్ని తప్పనిసరిగా వినియోగించమని కోరుతా ఉన్నా. ఇవాళ ఈ సమావేశానికి హాజరై వేదిక పైన ఉన్న మరి పెద్దలకి, వేదిక ముందున్న అధికారులకు, అదేవిధంగా వేదిక పైన ఉన్న కూటమి నేతలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
మరి గత వారం రోజులుగా కూడా క్లైమేటు చాలా ఇబ్బందికరంగా ఉంది. 4 రోజుల పాటు వర్షాలు చూసాం. మరలా నిన్న మొన్న కొద్ది డ్రై క్లైమేట్ వచ్చింది. మరి ఏదైనా అదృష్టవశాత్తు ఈ తుఫాను తప్పుకుంటుందేమో అని ఆలోచన చేశాం, కానీ రాత్రి నుంచి చూస్తే మరలా క్లైమేట్లో చాలా చేంజెస్ కనిపిస్తూ ఉన్నాయి. వాడు ఉదయం నుంచి అబ్నార్మల్ చేంజ్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడే చూసాం, విశాఖపట్నంలో అనేక చోట్ల చెట్లు పోతున్నాయని మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అందువల్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన కాకినాడ అమలాపురం మధ్యలో ఈ తీరం దాటుతుందనే అలర్ట్ ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా మన జిల్లాలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అధికారుల ప్రభుత్వం ఏదైతే నిర్దేశిస్తూ ఉందో ఆ విధంగా అందరూ అలర్ట్గా ఉన్నారు. మరి ఇది ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాల్సిన విషయం తప్పించి ముందుగా మనం ఏమి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోలేము. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు స్పందించాల్సిన అవసరం ఉంది. అప్పుడు పరిస్థితులకు అనుగుణంగా స్పందించాలి. మనం ముందుగా ప్లాన్ ఈ విధంగా చేసుకున్నాం కాబట్టి ఈ విధంగానే స్పందిస్తామని అంటే వీలు కాదు. అక్కడ ప్రకృతి వైపరీత్యాలు మన చేతుల్లో ఉండవు. అప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా స్పందించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ముఖ్యంగా ఏదైతే డిపార్ట్మెంట్స్ కొన్ని మనం ఐడెంటిఫై చేసుకున్నామో ఈపీడీసీఎల్ కానీ, పోలీస్ కానీ, ఆర్ఎండ్బి కానీ, ఇరిగేషన్ కానీ, ఇటువంటివి వీళ్ళు బాగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి తుఫాను వచ్చిపోయిన తర్వాత కొన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించి సహాయక చర్యలు అగ్రికల్చర్ కానీ, రెవెన్యూ కానీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. రెవెన్యూ అనేది బోత్ సైడ్స్ ముందు వెనక కూడా వాళ్ళ పాత్ర మరి తప్పనిసరిగా ఉండాల్సిన పరిస్థితి. అదేవిధంగా పంచాయతీల్లో శానిటేషన్ విషయంలో కూడా తుఫాన్ అయిన తర్వాత శానిటేషన్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ చాలా అలర్ట్గా ఉండాలి. లేకపోతే తర్వాత అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు కూడా ఎమర్జెన్సీ కేసెస్ ఏమైనా వస్తే అంబులెన్స్లో ఎక్కడికో మూవ్ చేద్దామనే ప్రయత్నం చేసే ముందు ఆ రూట్ క్లియర్గా ఉందా లేదో కూడా చూసుకున్న తర్వాత మాత్రమే అంబులెన్స్ని పంపించాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే అంబులెన్స్ వెళ్ళి మధ్యలో చిక్కుకుపోతే పేషెంట్ ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఇబ్బంది పాలయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రతి డిపార్ట్మెంటు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. మీతో పాటు ఈ 3-4 డేస్ ఏదైతే ప్రాబ్లమాటిక్ డేస్గా మన ప్రభుత్వం గుర్తించి ముందుకెళ్తా ఉందో, తుఫాను తీరం క్రాస్ అయ్యి సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు మీ అందరితో పాటు మేము ప్రజాప్రతినిధులు అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఎటువంటి సంకోచం లేదు. 24x7 మీతో పాటు మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందువల్ల ఎక్కడ మన నియోజకవర్గంలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తింది, మరణాలు జరిగినాయి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది అనే విషయం తలెత్తకుండా మీ అందరూ జాగ్రత్త తీసుకోమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, పునరావాస కేంద్రాల్లో లక్ష్మణసాపురం హాస్టల్ చెప్పారు, అది మనం గేటు దాటి వెళ్ళాలి. అంతకన్నా ఇక్కడ అనపర్తిలో ఉన్న మీకు బాయ్స్ హై స్కూల్ కానీ గర్ల్స్ హై స్కూల్ కానీ ఇవి కన్వీనియంట్గా ఉంటాయి. అదేవిధంగా కిందకు వచ్చేటప్పటికి మరి కుతుకులూరు హై స్కూల్ కన్వీనియంట్గానే ఉంటుంది, రామవరం హై స్కూల్ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. అది ఎప్పుడైతే మీరు మళ్ళీ గేటు దాటి దూరంగా తీసుకెళ్లాల్సిన పరిస్థితి. స్కూల్స్ కాలేజెస్ అన్నీ ఖాళీ చేశారు, ఎక్కడ హాస్టల్స్ అన్నీ ఖాళీ చేశారు. అటువంటి చోట్ల పునరావాస కేంద్రాలు పెడితే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది, చూసుకోండి. ఎక్కడ పునరావాస కేంద్రం ఉన్నా అది ఈజీ అప్రోచ్ ఉండాలి. ఈజీ అప్రోచ్ ఉండకపోతే మాత్రం అక్కడికి వెహికల్ వెళ్ళడానికి ఇబ్బంది అవ్వచ్చు, మళ్ళీ అక్కడి నుంచి ఎవరైనా ఇబ్బంది ఫేస్ చేస్తుంటే బయటకు తీసుకురావాలనుకున్న ఇబ్బంది వస్తుంది. అటువంటివి చూసుకోండి. రోడ్.